నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వస్తే, తెలంగాణలో ఉప ఎన్నికలు రాబోతున్నాయా? పార్టీ మారిన బీఆర్ఎస్ ఎమ్మెల్యేలపై అనర్హత వేటు పడుతుందా? తాజాగా కోర్టు తీర్పుతో స్పీకర్ ఏం చేయబోతున్నారు? ఇవే అంశాలపైన ఇప్పుడు తెలంగాణ రాజకీయాల్లో హాట్ హాట్ డిస్కషన్స్ నడుస్తుంది. పార్టీ మారిన బీఆర్ఎస్ ఎమ్మెల్యేలపై నెల రోజుల్లో నిర్ణయం తీసుకోవాలంటూ స్పీకర్ కార్యాలయానికి ఆదేశాలు జారీ చేస్తూ హైకోర్టు కీలక తీర్పు వెలువరించింది. అప్పట్లోగా ఏ నిర్ణయం తీసుకోకపోతే సుమోటో కేసుగా విచారిస్తామని పేర్కొంది. హైకోర్టు తీర్పుతో ఫిరాయింపు ఎమ్మెల్యేలపై వేటు పడుతుందని, ఉప ఎన్నికలు తథ్యమని గులాబీ పార్టీ భావిస్తుంది. అనర్హత కారణంగా ఉప ఎన్నికలు జరిగే నియోజకవర్గాల్లో బీఆర్ఎస్ గెలుస్తుందని మాజీ మంత్రి హరీష్ రావు కీలక వ్యాఖ్యలు చేశారు. పార్టీ ఫిరాయించిన ఎమ్మెల్యేలపై అనర్హత వేటు వేయాలని బీఆర్ఎస్ నేతలు కోరినప్పటికీ సభాపతి ఎలాంటి నిర్ణయం తీసుకోలేదు. తాజా హైకోర్టు ఆదేశాలతో ఇప్పుడు స్పీకర్ తీసుకునే నిర్ణయంపైనే సర్వత్రా ఆసక్తి నెలకొంది. బీఆర్ఎస్ నుంచి Congress లోకి జంప్ చేసిన ఎమ్మెల్యేలు దానం నాగేందర్, కడియం శ్రీహరి, వెంకట్రావులపైన పాడి కౌశిక్, కేపీ వివేకానంద గౌడ్ హైకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. పార్టీ ఫిరాయించిన వారిపై చట్ట ప్రకారం అనర్హత వేటు వేసేలా స్పీకర్ను ఆదేశించాలని పిటిషన్లో పేర్కొన్నారు. మరోవైపు దానం నాగేందర్ పైన అనర్హత వేటు వేయాలంటూ బీజేపీ ఎమ్మెల్యే మహేశ్వర్ రెడ్డి సైతం పిటిషన్ దాఖలు చేశారు. పార్టీ ఫిరాయించిన వారిపై మూడు నెలల్లో అనర్హత వేటు వేయాలంటూ సుప్రీంకోర్టు ఆదేశాలున్నాయని, అయినా స్పీకర్ పట్టించుకోవటం లేదని పిటిషనర్ల తరపు న్యాయవాది వెల్లడించారు. స్పీకర్ను ఆదేశించే అధికారం హైకోర్టుకు లేదని ప్రతివాదుల తరపు న్యాయవాదులు కోర్టు దృష్టికి తీసుకెళ్లారు. గత నెల తీర్పు రిజర్వ్ చేసిన కోర్టు నాలుగు వారాల్లో నిర్ణయం తీసుకోవాలని స్పీకర్ కార్యాలయ కార్యదర్శికి ఆదేశాలిస్తూ తీర్పు వెల్లడించింది. తెలంగాణలో Congress అధికారంలోకి రాగానే ఆపరేషన్ ఆకర్ష చేపట్టింది. బీఆర్ఎస్ ఎమ్మెల్యేలకు గేలమేసి ఇప్పటి వరకు పది మంది ఎమ్మెల్యేలను పార్టీలో చేర్చుకుంది. ముందుగా ఖైరతాబాద్ నుంచి గెలిచిన దానం, స్టేషన్ గన్పూర్ నుంచి గెలిచిన కడియం శ్రీహరి, భద్రాచలం నుంచి గెలిచిన వెంకట్రావులు ముగ్గురు Congress లో చేరారు. పార్టీ మారిన మిగతా ఏడుగురు ఎమ్మెల్యేలు అనర్హత అంశం మీద కోర్టులో వాదనలు నడుస్తున్నాయి. అయితే ప్రస్తుతానికి ముగ్గురు ఎమ్మెల్యేలపై అనర్హత వేటుకు సంబంధించి హైకోర్టులో కీలక తీర్పు ఇవ్వడంతో ఆ ముగ్గురు ఎమ్మెల్యేలు ఆందోళన చెందుతున్నారు. మరోవైపు బీఆర్ఎస్ ఎల్పీ విలీనమే లక్ష్యంగా పెట్టుకున్న Congress కు హైకోర్టు తీర్పుతో గట్టి ఎదురుదెబ్బ తగిలింది. కోర్టు తీర్పు నేపథ్యంలో ప్రభుత్వం ఏ విధంగా ముందుకెళ్తుందనేది చూడాలి. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. ఫ్రెండ్స్, మీరిచ్చిన సపోర్ట్తోనే ఈరోజు మేము నైంటీ ఫైవ్ కేకి రీచ్ అయ్యాం. అండ్ ఈ ఛానల్ని హండ్రెడ్ కే చేయాల్సిన బాధ్యత మీదే. దానికి మీరు చేయాల్సిందల్లా ఈ వీడియోస్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి, మెటా న్యూస్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.